నమస్తే అండి, welcome to Dharani Talkies. మీ ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి. ఇప్పుడు సమస్య ఎలా ఉందంటే, కరోనా తర్వాత పిల్లలందరికీ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. జ్ఞాపక శక్తి తగ్గిపోవడానికి లేదా లోపల వాళ్ళు ఉంచుకోకపోవడానికి కారణాలు అనేకం అండి. మనం ఫోన్ అనొచ్చు, ఆరోగ్యం అనొచ్చు, ఇంట్లో గారాబం అనొచ్చు, వారికి ఉండే ఆకర్షణలు అనొచ్చు, స్నేహితులు అనొచ్చు. చాలా కారణాల వల్ల వాళ్ళు ఏదైతే గుర్తు పెట్టుకోవాలని మనం అనుకుంటున్నామో, ఈ చదువు అన్నది ఏదైతే ఉందో దాన్ని గుర్తు పెట్టుకోవడం అన్నది వారికి చాలా సమస్యగాను ఇబ్బందిగాను మారింది. అది మన అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ సమస్యను అలా పెంచి పోషిద్దామా, దాన్ని ఎలాగోలాగా ఆ సమస్య నుంచి పిల్లలు బయటపడే మార్గం ఆలోచిద్దామా? అనుభవజ్ఞులైన వాళ్ళు లేదా ట్రైనింగ్ పొందిన వాళ్ళు అంటే ఏంటి? శిక్షణ పొందిన టీచర్లు అంటే ఎవరు? అనుభవజ్ఞులైన టీచర్లు అంటే ఎవరు? శిక్షణ పొందిన టీచర్లు చెప్పిన సలహాల వల్ల మనకి ప్రయోజనం ఏమిటి? శిక్షణ పొందిన టీచర్లు అంటే బిఈడి లేదా డిఈడి ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ఆ సిలబస్ను అనుసరించి మనం చదవడం అండి. చూడండి, మనం ఎవరైనా ట్రీట్మెంట్ చేయాలంటే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం కదా డాక్టర్లకి, అలాగే ఈ టీచర్లు కూడా ఈ ఈ వయసు వాళ్ళకి చెప్పడానికి ఒక రకమైన మనం ట్రైనింగ్ తీసుకుంటాం. అలాగే ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు చెప్పడానికి ఒక రకమైన ట్రైనింగ్ తీసుకుంటాం. ఈ ట్రైనింగ్లో ఏం చెప్తారంటే, విషయాన్ని ఎలా చెప్పడంతో పాటు ఏ ఏ వయసు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారు, వారికి అనుగుణంగా మేము అంటే టీచర్లం పాఠాలని ఎలా చెప్పాలి, పాఠాలతో పాటు వారిలో ధైర్యాన్ని అలాగే వారి మీద వారికి నమ్మకాన్ని ఎలా కలిగించాలి, ఏ విధంగా వారిని టెస్ట్ చేయాలి, వాళ్ళని ఏ ఎన్ని రకాలుగా మనం పరీక్షించవచ్చు అన్నది కూడా మాకు ట్రైనింగ్లో చెప్పబడుతుందండి. మరి అంతమంది ట్రైన్ టీచర్లు, ఇంతమంది బిఈడీలు డిఎడ్డీలు ప్రైవేట్ స్కూల్లో కావచ్చు గవర్నమెంట్ స్కూల్లో కావచ్చు, ఇంతమంది ఉన్నా చదువులు ఎందుకండి రావట్లేదు, మరి వారికి శ్రద్ధ ఎందుకు పెరగలేదు అని. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన విషయం మీరు గమనించాలి. మనం ఒక హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, డాక్టర్ గారు అన్నీ చెప్తారు, మీకు బాగా ఫ్యామిలీ డాక్టర్ ఎన్నాళ్ళ నుంచో ఉన్నారు, చక్కగా అన్నీ మీకు రాసి ఇచ్చారు, ఇది ఈ విధంగా జరిగి, ఇది తింటే లేకపోతే ఇది ఇలా ఉంటే, ఇలా పచ్చం చేస్తే, ఇలా మందులు తీసుకుంటే జరుగుతుందమ్మా, ఒక ఇరవై రోజులో ఇరవై ఒక్క రోజులో ఈ కోర్సు వాడండి, ఈ యాంటీబయాటిక్ అన్నది వాడండి అన్నారనుకోండి.
మీరేం చేస్తారు? ఖచ్చితంగా దాన్ని వాడే తీరుతారు. ఎందుకంటే అది వాడకపోతే మీ కంటికి కనిపిస్తుంది కాబట్టి. మీరు అది వాడకపోతే ఆ వచ్చే ఇబ్బంది మీ పిల్లాడి ద్వారా మీకు కనిపిస్తుంది, వాడికి కావచ్చు మనకి కావచ్చు. అలాగే టీచర్లు కూడా మీ పిల్లల్ని ఇలా చదివించండి అని ఖచ్చితంగా చెప్తారండి. ఏ ఒకరిద్దరో హడావిడిలో చెప్పరేమో కానీ ప్రతి టీచరు కూడా పిల్లాడు పరీక్ష రాసినప్పుడు లేదా అంతకు ముందు క్లాసులో చదువుతున్నప్పుడు వాళ్ళ ప్రవర్తన మీకు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎలా గ్రహిస్తున్నారో మీకు చెప్తూ ఉన్నారు. వాళ్ళు గుర్తు పెట్టుకుంటానికి ఏం చేయాలో మీకు చెప్తూ ఉంటారు. వాటిని మనం ఇంట్లో పాటిస్తున్నామా లేదా అన్నది తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించాలండి. ఎందుకంటే టీచర్లు ఇంతకు ముందులాగా ఆ వాడు ఇది చెప్పలేకపోతే ఒక లెసన్ మానేద్దాంలే, పాపం కష్టంగా ఉంది, వీడికి ఇంకొక పాఠం చెప్దాంలే అన్న పరిస్థితి ఇప్పుడు లేదండి. ట్రైన్ అయిన టీచర్లు ఉన్నా కూడా తల్లిదండ్రులే మా వాడికి ఇది చెప్పండి, అది చెప్పండి, అది చెప్పకపోతే ఎలాగా, ఆ పక్కోడితో లాగా మా వాడు రాకపోతే ఎలాగా అని తల్లిదండ్రులే ఒత్తిడి చేసేస్తున్నారు. ఆలోచించండి, అటు పిల్లాడికి మీద ఒత్తిడి, టీచర్ మీద ఒత్తిడి. చెప్దామంటే వినేవాళ్ళు లేరు. కొంచెం టైం ఇవ్వండి, ఈ టైంలో మీరు అలా ఇంట్లో చేయండి, మేము ఇలా చేస్తామంటే ఎంతమంది దాన్ని స్వీకరిస్తున్నారో మీకే తెలియాలి. మీకు టీచర్లు ఇలా చెప్పలేదనుకోండి, ఎలాంటి సూచనలు చెప్పకపోతే మీరు ఖచ్చితంగా అడగండి. అందరి పిల్లల్లాగా మా అందరిలాగా మా వాడు లేదా సహజ సిద్ధంగా చదివింది గుర్తుండాలంటే, లేదా గుర్తున్నది మళ్ళీ పేపర్ మీద పెట్టాలంటే, లేదా ఏదైతే విన్నాడో ఏదైతే చదివాడో నోటితో చెప్పాలంటే ఇంట్లో మేమేం చెయ్యాలి అని ఏ పేరెంట్స్ అయినా అడుగుతూ ఉన్నారా? అడగకపోతే ఒకసారి అడగండి. కరోనా తర్వాత పిల్లలలో శ్రద్ధ చాలా తగ్గిపోయిందండి. విడివిడిగా ఎంత చక్కగా ఒక్కడిని కూర్చోబెట్టి లేదా ఒక్కరితో మాట్లాడి చెప్దామంటే అదిగో స్కూల్లో టీచర్స్ నన్ను విడిగా నుంచోబెడుతున్నారనో నుంచో కూర్చోబెడుతున్నారనో అందరితో, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఈ చదువులోంచి బయటపడాలని అదొక రకమైన కోరిక అనమాట. చదువు వల్ల ప్రయోజనం లేదు, మేము ఈ చదువు చదవలేకపోతున్నాం, స్కూల్లో టీచర్లు కొట్టేస్తారు, లేకపోతే నన్ను ఇబ్బంది పెట్టేస్తారు, ఇంట్లో అయితే స్వేచ్ఛగా ఉండొచ్చు, స్కూల్లో అయితే ఒకచోటే కూర్చోవాలి, ఇలాంటి బోలెడన్న ఆలోచనలు వాళ్ళని చదువుని మీద శ్రద్ధ పెట్టకుండా చేస్తూ ఉన్నాయండి. మీరు కూడా ఇంతకు ముందులాగా స్కూల్కి పంపించేసాం లేదా తర్వాత ట్యూషన్కి పంపించేసాం అన్న అన్నదే కాకుండా నువ్వేం చదువుతున్నావు, ఖచ్చితంగా ఏం చదువుతున్నావు అని ఒక్క ముక్కైనా మీరు అడగకపోతే నష్టపోయేది తల్లిదండ్రులు కాదు, టీచర్లు కాదండి, పిల్లలే నష్టపోతారు. ఎందుకంటే చిన్న వయసులో సహజంగా మేము అది చేయం ఇది చేయడం అంటాం చాలా సహజం, అది జరిగే పనే. అలా అని మనం వదిలేస్తామా? అనారోగ్యం వస్తే మందు వేసుకోనంటే ఇవ్వడం మానేస్తామా?
చెప్పట్లేదా మనం? కరోనా తర్వాత ఆ సీడ్స్, ఈ సీడ్స్, ఆ నట్స్, ఈ నిట్స్ అవన్నీ పెడుతున్నాం ఆరోగ్యానికి. మరి మానసిక దృఢత్వానికి, వారి చురుకుదనానికి, వారు చేయాల్సిన పని అయినా అవసరమైన పని అయినా చదువు మీద దృష్టి పెట్టడానికి మీరేం చేస్తున్నారు అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఇది అందరు అమ్మా నాన్నల కోసం అండి. పెంచటం అంటే ఆహారం ఇవ్వటం ఒకటే కాదు, పెంచటంలో మీరు కూడా భాగస్వామ్యం అయితేనే మీరు ఏ టీచర్నైనా, ట్యూషన్ టీచర్నైనా లేకపోతే స్కూల్లో టీచర్నైనా అడిగి ఇంకొంచెం సూచనలు సలహాలు తీసుకుని వాళ్ళని ఇంకొంచెం బాగా వృద్ధిలోకి తేవడానికి ప్రయత్నించగలరు. ఏ టీచర్కి మంత్రశక్తులేమీ ఉండవండి, ఎవరికి ఏ శక్తి ఉండదు. వాళ్ళకి పిల్లల మీద ఇష్టంతో, పిల్లలు స్కూల్లో ఉండే విధానంతో ఒక లెసన్ తగ్గించో, ఒక క్వశ్చన్ ఎక్కువ చేసావు, ఒక క్వశ్చన్ తక్కువ చేసావు వాళ్ళకి చెప్తూ ఉంటారు కదా. మా అబ్బాయికి ఇంపార్టెంట్ ఇచ్చేశారు, లేకపోతే ఇవే చదివిస్తున్నారు, మిగిలినవన్నీ ఎందుకు చదివించట్లేదు, ఇలాంటివన్నీ ఎప్పుడో నెలకొకసారి పుస్తకం తీసుకుని మీరు నెలకొకసారి అడగడం వల్ల ప్రయోజనం ఉండదండి. రోజు మీరు ఎలాగ భోజనాన్ని క్యారేజీని పిల్లోడికి ఇస్తున్నారో, రోజు ఎలాగ వాడికి మంచి ఒంటి మీద బట్ట ఇస్తున్నారో, అదే విధంగా రోజు మీరు చదువుకున్నా చదువుకోలేకపోయినా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈవేళ స్కూల్లో ఏమి జరిగింది అని మీరు అడిగే తీరాలండి. పిల్లలు చదువు పట్ల శ్రద్ధ పెంచుకోవాలంటే మేమేం చెయ్యాలి అంటే అని పేరెంట్స్ అడిగితే ఇదే నిజమైన ఉత్తమమైన విధానం. తల్లి కానీ తండ్రి కానీ మీరు ట్యూషన్కి వెళ్ళిపోండి, ట్యూషన్కి పంపించండి. ఎందుకంటే మీ మీ ఉద్యోగాల వల్ల పొద్దుటి నుంచి రాత్రి దాకా వేరే పనిలో ఉండడం వల్ల తినటానికి ఎంత టైం కేటాయిస్తున్నారో కనీసం అంత టైం అయినా పిల్లలు ఏమి చదువుతున్నారు, వారు ఎలా ఉంటున్నారు అన్న విషయం పిల్లల్ని అడిగి తెలుసుకోండి. కనీసం పదిహేను రోజులకోసారి మీ పిల్లలు చదువుతున్న స్కూల్కి వెళ్ళి తెలుసుకోండి. మీరు తెలుసుకుంటున్నారన్న విషయం పిల్లలకు తెలిస్తే వాళ్ళు కొంచెం జాగ్రత్తగాను శ్రద్ధగాను చదవగలరు. ఈ పిల్లల వ్యక్తిత్వం పట్ల, ఈ పిల్లల విషయ అవగాహన పట్ల టీచర్లు కూడా కొంచెం శ్రద్ధ తీసుకోగలరు. ఫీజులు కట్టడం అత్యంత అవసరం. దానితో పాటు ఫీజు కట్టడము, భోజనం పెట్టడంతో పాటు మీకు చదువు వచ్చినా రాకపోయినా ఒక్కసారి అడగక తప్పదండి, తప్పదు. అలాంటి సందర్భాలు వచ్చేసాయి. మీరు అడగకపోతే పిల్లలు దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. మీ పిల్లలకి విషయాల పట్ల అవగాహన, అన్నిటి గురించి మాట్లాడేంత ధైర్యము, ఏది చదివాడో అది గుర్తు పెట్టుకునేంత అవకాశము, ఈ చదివిన చదువు భవిష్యత్తులో ఉపయోగపడుతుందన్న అపేక్ష కలగాలి అంటే ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రి రోజుకొక పదిహేను నిమిషాలు, లేదు అసలు ఏమి నాకు అస్సలు టైం దొరకదండి పడుకునే ముందైనా ఒక్కసారి లేపి నువ్వేం చదువుతున్నావు అది మాత్రం ఖచ్చితంగా మీరు అడిగి తీరాలండి. లేకపోతే మీరు పిల్లల భవిష్యత్తుని పాడు చేసిన వారు అవుతారని నా అభిప్రాయం. పూర్వంలాగా ఏమి చెప్తే పిల్లలు అది వినేలా లేరండి. ఇంట్లో ఎలా అల్లరి చేస్తున్నారో స్కూల్లోనూ అల్లరి చేస్తున్నారు. టీచర్లు పడే ఒత్తిడి, మీరు మనం ఫీజు కడుతున్నాం కదా వాళ్ళకి ఏం బాధ అనుకుంటారు, కానీ టీచర్లకు కూడా చాలా చాలా ఒత్తిడి ఉంటుందండి. అందరికీ చెప్పాలి కదా, మాకు ఏది అర్థం అవ్వట్లేదు అని పిల్లలు టీచర్కి చెప్పకపోతే వాళ్ళు ఏం చేయగలరు?
మీరు అడగక
చెప్పక టీచర్ ఏం చేయగలరు?
ఒక్కసారి
ఆలోచించండి. మేము మీరు అన్న స్కూల్లో టీచర్లు ఎవరైనా క్యారేజ్ వదిలేస్తానో తినకపోతానో అయ్యో అమ్మ అంత కష్టపడతాం
తిను అని చెప్పు.
కదా, అలాగే టీచర్లు అంత కష్టపడుతున్నారు కోసం.
కానీ భవిష్యత్తు.
టీచర్లు నీ మీద కక్ష కట్టలేదు, వారికి మనకి ఏ విధమైన గొడవలు లేవు, చదువుకోవడానికి వెళ్ళాం, నీకు చదువు రావడం కోసమే వారు నిన్ను ఇలాగా ఏదో విధంగా నువ్వు చదువుకుంటావని అంటూ ఉంటారు అని ఒక్క రవ్వ ఒక ఆవగింజంత టీచర్ సైడ్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు చక్కగా చదువు మీద శ్రద్ధ పెట్టగలరు. ఒక్కసారి ఆలోచించండి పేరెంట్స్ అందరూ, ఇది మీకు చాలా కష్టకాలం నిజమే. అటు కుటుంబ బాధ్యత, ఉద్యోగ బాధ్యత, ఆ అన్నిటినీ చూసుకుంటూ పిల్లల చదువులు కూడా చూసుకోవాలా. మేము స్కూల్లో ఫీజులు కడుతున్నాం, వాళ్ళు చూసేసుకోలేదా అంటే చూసుకోలేరండి. సో చూసుకోవడం సాధ్యపడట్లేదు ఇప్పుడు. వాళ్ళు చూసుకోవాలంటే వాళ్ళు ఏం చూసుకుంటున్నారో మీరు చూసుకోవాలి. ఒకసారి దీని గురించి ఆలోచించండి. Thank you.